Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో కమ్మనైన వంకాయ పప్పు రెసిపీని సులభమైన పద్ధతిలో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. యాక్చువల్గా వేడి వేడి అన్నంలో ఈ వంకాయ పప్పుని 2 గరిటెలు వేసుకొని ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని తిన్నామంటే ఆ టేస్ట్ వేరే లెవెల్ అండి. చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా పప్పు చేసుకునేటప్పుడు ఒక 2 వంకాయల్ని ఈ విధంగా వేసుకొని ట్రై చేయండి. అస్సలు అమోఘం అండి, అస్సలు చెప్పక్కర్లేదు, మీరే చెప్తారు ఎంత టేస్టీగా ఉంటుందని. సో ఎలా చేసుకోవాలో ఈ రుచికరమైన వంకాయ పప్పును వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం రండి. ముందుగా ఒక కప్పు కందిపప్పును తీసుకొని ఒక 2 సార్లు బాగా వాష్ చేసుకొని ఇప్పుడు అందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 పెద్ద సైజు వంకాయల్ని ఈ విధంగా వేసుకుందాం. ఒక 2 పెద్ద సైజు వంకాయలు తీసుకోండి. ఒక కప్పు కందిపప్పుకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మరీ ఎక్కువ వంకాయలు వేసుకుని అది వంకాయ పులుగుర అయిపోతుంది కాబట్టి తక్కువ వంకాయలే వేసుకోండి. 2 వంకాయలు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు అదేవిధంగా ఒక 2 చిన్న సైజు టమాటాలని, అదేవిధంగా స్పైస్కి తగ్గట్టుగా ఒక 10 పచ్చిమిర్చిని కూడా వేసుకొని, ఒక చిన్న సైజు ఉల్లిపాయను కూడా వేసుకొని, కొద్ది పసుపు, కొద్ది ఆయిల్ని వేసుకొని, తగినన్ని వాటర్ని వేసుకొని ఒక 2 విజిల్స్ పెట్టేసుకుందాం. వీలైతే 2 కాకపోతే 3 విజిల్స్ పెట్టుకొని, ముందుగా కానీ పప్పు నానపెట్టుకున్నామంటే ఒక్క విజిలే సరిపోతుందండి, ఈజీగా ఉడికిపోతుంది. ముందుగా పప్పు నానపెట్టుకోలేదు అప్పటికప్పుడే వేస్తున్నారంటే ఒక 2-3 విజిల్స్ పెట్టుకోండి. వంకాయ వేస్తున్నాం కాబట్టి మనకి ఈజీగానే బాయిల్ అయిపోతుందండి. ఇప్పుడు చూడండి, 2-3 విజిల్స్ తర్వాత తీసుకొని ఈ విధంగా స్మాష్ చేసుకుందాం. మరి ఎక్కువ నున్నగా వెనుపుకోకండి, వంకాయలు కచ్చపచ్చగా ఉండేలాగా జస్ట్ ఆ పచ్చిమిర్చి వంకాయ హాఫ్ మెదిగేలాగా వెనుపుకొని ఇప్పుడు ఈ టైంలో కొద్దిగా చింతపండు జ్యూసును వేసుకుందాం. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు జ్యూసును పిండుకొని వేసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. చింతపండు అయితే కంపల్సరీ వేసుకోవాలండి. పప్పు కర్రీకి ఎలాగ వేసుకుంటామో వంకాయ పప్పుకు కూడా మనం చింతపండు జ్యూస్ అనేది మ్యాండేటరీ. ఇప్పుడు చూడండి, ఈ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా కొద్ది వాటర్ను కూడా వేసుకొని వెనుపుకొని ఇప్పుడు సైడ్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు మెయిన్ అండి, ఈ వంకాయ పప్పులోకి మనం పోపును ఎంత పర్ఫెక్ట్గా పెట్టుకుంటే మనకి వంకాయ పప్పు అనేది అంత కమ్మగా అంత రుచికరంగా వస్తుందండి. వీలైతే నెయ్యి వేసుకొని పోపు పెట్టుకోండి, ఇంకా చాలా అద్భుతంగా ఉంటుందండి. సో 2 స్పూన్ల నెయ్యి వేసుకొని అదేవిధంగా పోపు దినుసులు అన్నీ వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అన్నీ వేసుకొని ఒక 2 ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకోండి. మెయిన్ ఇంగ్రీడియంట్ అండి వెల్లుల్లి గడ్డలు. వెల్లుల్లిపాయల్ని ఎక్కువగా వేసుకున్నారంటే మనకి పప్పు అనేది చాలా కమ్మగా వస్తుందండి. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకొని అదేవిధంగా చిన్న సైజు ఉల్లిపాయను కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అంతే అండి ఇంగ్రీడియంట్స్, ఇంకేం అవసరం లేదు. ఒక రెమ్మ కరివేపాకును వేసుకోండి. ఇప్పుడు ఇంత సరిపోతుందండి. ఒక స్పూన్ మిర్చి పౌడర్ను కూడా వేసుకోండి. యాక్చువల్గా మనం పచ్చిమిర్చిని వేసుకున్నాం, కానీ ఎంత పచ్చిమిర్చి వేసుకున్నా పోపు దినుసులు వేసుకునేటప్పుడు ఒక స్పూన్ మిర్చి పౌడర్ వేసుకున్నామంటే ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా తిరుగుబాతులో ఒక స్పూన్ మిర్చి పౌడర్ని కూడా వేసుకొని ఇప్పుడు ఈ పోపు దినుసులంతా ఆ పప్పులో వేసుకొని మిక్స్ చేసేసేయండి. అంతే అండి, చాలా ఈజీగా చేసుకుంటా ఉన్నాం కదా. అసలు చాలా అంటే చాలా సులభంగా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది, అద్భుతంగా ఉంటుందండి. ఎండింగ్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. అసలు వేడివేడి అన్నంలోకైనా అదేవిధంగా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. సంగటి చేసుకున్నా కూడా ఈ వంకాయ పప్పు అనేది చాలా బెస్ట్ కాంబినేషన్. మీరు కూడా ఈ వేలో ఒకసారి కుక్కర్లో సులభంగా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి చెప్పండి మీకు ఎలా కుదిరింది అనేసి. చాలా బాగా కుదిరిందండి మాకైతే. సో అంతే అండి. ఇంక వేడి వేడి అన్నంలోకి 2 గరిటెల వంకాయ పప్పు వేసుకొని ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని తిన్నామంటే అంతే అండి, టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. మీరు కూడా మాకు ఒకసారి కామెంట్ చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.